ఓం అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణ భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరతః. Bhagavata Animutyalu అన్న ధారావాహికలో భాగంగా గతవారం అవధూత యొక్క 24 గురువుల్లో అవధూత ఒక కన్య నుండి నేర్చిన ఏకాంతవాసం యొక్క ప్రయోజనాన్ని గురించి తెలుసుకున్నాం. అయితే ఏకాంత ప్రదేశంలో ఉంటే సరిపోదు, కళ్ళు మూసుకొని కూర్చున్నా సరిపోదు, మనస్సు ఏకాగ్రం కావాలి, లక్ష్యంపై దృష్టి నిలపాలి. ఈ విషయాన్ని అవధూత ఒక బాణం తయారు చేసేవాడి నుండి నేర్చిన పాఠం ద్వారా ఈరోజు తెలుసుకుందాం. ఒక రాజుగారు సపరివారం తాళమేళాలతో ఊరేగింపుగా వెళ్తున్నారంట. ఎంత ఆర్భాటం, ఎంత కోలాహలంగా ఉంటుందా ఊరేగింపు. అందరి మనసుల్ని చంచలం చేస్తుంది ఆ ఆర్భాటం, ఆ శబ్దం. కానీ ఒక బాణం తయారు చేసేవాడు ఆ బాణపు మొనను తయారు చేయడంలో ఎంతగా నిమగ్నుడయ్యాడంటే రాజుగారి ఊరేగింపు అటుగా వెళ్ళిన సంగతే అతను గమనించలేదట. ఇక్కడ బాణకారుడు ఊరేగింపు మధ్యలో కూడా ఏకాంతాన్ని అనుభవించాడు. ఆ శబ్దంతో విచలితుడు కాలేదు. ఈ విధంగా ధ్యానంలో మాత్రమే ఏకాంతాన్ని అనుభవించడం సాధ్యమవుతుంది. బయటి కోలాహలం, లోపలి కోలాహలం అంటే మనసులోని కోలాహలం రెండూ కూడా అతని దృష్టి మరల్చలేదు. ఆ బాణకారుని చూడగానే అవధూతకు సాధకుని దృశ్యం మదిలో మెదిలింది. సాధకుడు ఈ విధంగా ఏకాగ్రుడై లక్ష్యంపైనే దృష్టి పెట్టాలి అని అనుకున్నాడు. ఆయన అంటున్నాడు, మన ఏకత్ర సంయుజ్యాత్ జితశ్వాసో జితాసనః వైరాగ్య అభ్యాసయోగేన ధ్రియమాణం అతంద్రితః. స్థిరమైన ఆసనంపై కూర్చొని ప్రాణాయామం ద్వారా శ్వాసక్రియను అదుపు చేయాలి. అభ్యాస వైరాగ్యాల ద్వారా మనసును వశపరుచుకొని అతంద్రిత అంటే తంద్ర అనేది లేకుండా ఎంతో జాగరూకతతో లక్ష్యంపై మనసును స్థిరంగా నిలపాలి అని. ఇక్కడ 6 ముఖ్యమైన విషయాలను అవధూత చెప్పడం మనం గమనించవచ్చు. మొట్టమొదటిది ఆసనం, జితాసన అన్నాడు. మనసు స్థిరం అవ్వాలంటే ముందు ఒక చోట స్థిరంగా కూర్చోవడం నేర్చుకోవాలి. దానికోసం సమయం వెచ్చించగలగాలి. రెండవది జితశ్వాస, శ్వాసను క్రమబద్ధీకరించాలి. ఈ విధంగా ఆసనం, శ్వాసపై పట్టు కుదిరితే మనసులోని చంచలత తగ్గుతుంది. మూడవది అభ్యాసం, నిరంతర అభ్యాసం కావాలి. 1-2 రోజులు చేసి వదిలేయడం కాదు. పతంజలి తన యోగ సూత్రాల్లో అంటాడు, సతు దీర్ఘకాల నైరంతర్య సత్కారా సేవితో దృఢ భూమి అని.
నిరంతర ప్రయత్నం ఉండాలి. ఆ ప్రయత్నం చాలా కాలం పాటు కొనసాగాలి. తర్వాత సత్కార సేవితో, ఇష్టంతో కూడిన ప్రయత్నం, ఏదో యాంత్రికంగా చేయడం కాదు. అప్పుడు దృఢ భూమి పట్టన్నది ఏర్పడుతుంది. ఇక నాలుగవది వైరాగ్యం. లక్ష్యాన్ని దూరం చేసే విషయాల పట్ల అయిష్టం. స్వామి వివేకానంద అంటారు, నిన్ను భౌతికంగా, మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా బలహీనపరిచే విషయాలను విషం వలె వదిలిపెట్టు అని. వైరాగ్యం అనగానే అందరూ భయపడిపోతారు. ఇందులో భయపడేది ఏం లేదు. శ్రీరామకృష్ణులు అంటారు, నువ్వు తూర్పు వైపు వెళ్ళిన కొద్దీ పడమర దూరం అవుతుంది. భగవంతునిపై మక్కువ ఏర్పడితే సహజంగానే విషయ సుఖాల పట్ల వైరాగ్యం ఏర్పడుతుంది. మనం ఒక ఉన్నత వస్తువుని పొందబోతున్నాం కనుక చిన్న చిన్న వస్తువులతో మనకి పని లేదు. ఇక ఐదవది లక్ష్యంపై దృష్టి. ఈ విధంగా అభ్యాస వైరాగ్యాల ద్వారా ఆసనంపై పట్టు సాధించడం ద్వారా, శ్వాసను అదుపులో పెట్టుకోవడం ద్వారా ఏమవుతుంది? మనస్సును ఒక లక్ష్యంపై కేంద్రీకరించడం సాధ్యమవుతుంది. దీన్నే ధారణ అంటారు.
ఇక ఆరవది అతంద్రిత అన్నాడు, అంటే ఏమరుపాటు లేకుండా. ఎందుకంటే మనసుని ఒక లక్ష్యంపై కేంద్రీకరించాలనుకున్నప్పుడు దాన్ని విచలితం చేసే వస్తువులు ఎన్నో ఉంటాయి కనుక అతంద్రిత అన్నాడు. అంటే ఏమరుపాటు లేకుండా మనసును లక్ష్యంపై నిలపాలి అని.
ఇక్కడ అవధూత అంటున్నాడు, యస్మిన్ మనోలబ్ధ పదం యదేతచ్చనైః శనైర్ముంచతి కర్మరేణూన్ సత్వేన వృద్ధేన రజస్తమశ్చ విధూయ నిర్వాణం ఉపైతి అనింధనం. ఈ విధంగా అభ్యాస వైరాగ్యాల ద్వారా మనస్సును పరమాత్మపై నిలపగలిగితే ఏమవుతుంది? సత్వగుణం వృద్ధి చెందుతుంది. రజస్సు తమస్సు అనే వృత్తులు అణగారుతాయి. ఇంధనం లేని అగ్ని వలె మనస్సు ప్రశాంతమవుతుంది అని. మనస్సులోని చంచలత తొలగిపోయి సత్వగుణం అన్నది పెరుగుతుంది. ఈ మనసులోని చంచలతను ఒక అగ్నితో పోలిస్తే రజస్సు తమస్సు అనే గుణాలు ఆ అగ్నిని రాజేసే ఇంధనం లాంటివి. ఈ ఇంధనం సప్లై లేకపోతే ఏమవుతుంది? అగ్ని చల్లారిపోతుంది, మనసు ప్రశాంతమవుతుంది. అప్పుడేమవుతుంది? తదైవ ఆత్మన్యవరుద్ధ చిత్తో న వేద కించిత్ బహిరంతరం వా. అప్పుడు మనస్సు దృష్టి బాహ్య పదార్థాలపై పొమ్మన్నా పోదు, పరమాత్మపైనే నిలుస్తుంది. యథేషుకారో నృపతిం వ్రజంతం ఈశౌ గతాత్మ న దదర్శ పార్శ్వే. ఏ విధంగా అయితే ఆ బాణకారుడు తన పనిలోనే చిత్తం నిలపడం వల్ల ఆ పక్క నుండి ఒక రాజు తన సైన్యంతో వెళ్ళిన గమనించలేదో, అదేవిధంగా సాధకుడి దృష్టి పరమాత్మపైనే కేంద్రీకృతమవుతుంది.
అప్పుడు ధ్యానం గంభీరమవుతుంది. ఈ విధంగా ధారణ కుదిరినప్పుడు ఈ కాలం, ప్రదేశం, మనుషుల యొక్క స్పృహ ఉండదు. అంటే ఎంత కాలం గడిచింది తెలియదు, మనం ఏ ప్రదేశంలో ఉన్నామన్న స్పృహ ఉండదు, పక్కన ఎవరున్నారన్న స్పృహ ఉండదు. మనస్సంతా ఆ లక్ష్యంపై, భగవంతునిపై మాత్రమే నిలుస్తుంది. ఈ ఫోకస్ పెంపొందడం ఆధ్యాత్మిక జీవితంలో ఒక పెద్ద మైలురాయి. దీనికోసం మనం నిత్యం స్థిరాసనంపై కూర్చోవడం, శ్వాసను క్రమబద్ధీకరించడం, అభ్యాస వైరాగ్యాలు, సత్వగుణం పెంపొందించుకోవడం మొదలైనవి చేస్తూ ఉండాలి. సత్వగుణం పెరిగినప్పుడు రజస్సు తమస్సు అడుగంటి మనస్సు భగవంతునిపై నిలుస్తుంది. శ్రీరామకృష్ణులు ఒక పాట పాడేవారు. పదిలపరచవే మనస అమ్మ శ్యామను, అతి ప్రియమగు నా అమ్మ శ్యామను, నిలుపుము నీలో అతి భద్రముగా, పరులెవ్వరినీ చేరనీయకుము, మనమిరువురమే ఆమెను చూతము. అంటే అక్కడ ఆ ధ్యానం చేస్తున్నప్పుడు ఇంకెవ్వరికీ ప్రవేశం లేదు, బయట ప్రపంచంతో పని లేదు. లోపల మనస్సు ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉంటుంది. ఆ స్థితిని పొందేందుకు మనందరం ప్రయత్నించాలి. ముకుంద మూర్ధ్నా ప్రణిపత్య యాచే భవంతమేకాంతమియంతమర్థం అవిస్మృతిత్వచ్చరణారవిందే భవే భవే మేస్తు తవ ప్రసాదాత్.